ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కోరుకునేది ఆనందం, సంతోషం. ఈ ఆనందం, సంతోషం కోసమే మనిషి ఏదైనా చేసేది. మరి ఎంత డబ్బు ఉన్నా సరే ఈ ఆనందం లేకుంటే మనిషి యొక్క జీవితం వృధానే అని చెప్పుకోవచ్చు. అసలు మనిషి ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఆపేస్తే మీకేం కూడా అర్థం కాదు. అసలు ఒక విలేజ్లో ఒక యువకుడు ఉండేవాడు. అతను ప్రతి క్షణం కూడా బాధపడుతూ ఉండేవాడు. ఆ బాధలో నాకు మాత్రమే ఇలా ఎందుకు అయింది, నాకు మాత్రమే ఈ కష్టాలు ఎందుకు జీవితంలో అని చాలా బాధపడుతుండేవాడు. ఆ బాధతో ఆ యువకుడు ఫ్యామిలీతో గొడవలు పడేవాడు, అలానే బయటకు వస్తే ఫ్రెండ్స్తో గొడవ పడేవాడు. ఇలా అందరితో గొడవలు పడుతూ బాధపడుతూ తనిచి తని లోపల కుమిలిపోయేవాడు. ఎందుకు నాకు ఇలా ఎందుకు జరుగుతుంది, నాకే ఈ కష్టాలు ఎందుకు అని బాధపడుతున్న రోజులో ఒక రోజున వాళ్ళ ఊరికి గౌతమ బుద్ధుడు రావడం జరిగింది. ఆ గౌతమ బుద్ధుడి దగ్గరికి వెళ్ళేసి ఈ యొక్క యువకుడు అడుగుతుండు, దేవా, నా జీవితంలో అన్ని కష్టాలే, ఇరవై నాలుగు గంటలు బాధలే, నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది దేవా, ఈ బాధలు ఈ కష్టాలు పోవాలంటే నేనేం చేయాలి దేవా అని ఆ గౌతమ బుద్ధుడిని అడుగుతుండు. అప్పుడు గౌతమ బుద్ధుడు అంటుండు, ఈ బాధలు కష్టాలు అనేవి ప్రతి జీవికి కూడా ఉంటుంటాయి, కానీ ఆ బాధలు ఈ కష్టాలు అనేవి ఎక్కడో లేవు, మన లోపల ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి. ఎవరి లోపలనే ఈ బాధలు కష్టాలు అనేది లేవు. ఈ కష్టాన్ని ఈ బాధని దూరం చేసుకునే ఆ యొక్క అవకాశం కూడా మన దగ్గర ఉంది. అప్పుడు ఆ యువకుడు అంటుండు, దేవా, ఈ కష్టాలు బాధలన్నీ పోయి నేను సంతోషంగా ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి దేవా అని అడుగుతుండు. అప్పుడు గౌతమ బుద్ధుడు అంటుండు, నీకు ఈ బాధలు కష్టాలు పోయి నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలంటే నేను నీకు ఏడు విషయాలు చెప్తా. ఆ ఏడు విషయాలు నువ్వు పాటించడం అనుకో, నీ జీవితాంతం నువ్వు సుఖంగా ఆనందంగా ఉంటావని ఆ యువకుడితో ఆ ఏడు విషయాలు చెప్పడం మొదలుపెట్టిండ్రు. మొదటి విషయం ఏంటిదంటే, నువ్వు ఒకరితో పోల్చుకోకు. నువ్వు ఎప్పుడైతే ఏ రోజైతే ఒకరితో పోల్చుకున్నావు అనుకో, ఆ రోజే నీకు జీవితం అనేది బాధగా ఉంటుంది. నీకన్నా ఎక్కువ వారితో పోల్చుకొని వాళ్ళకు కార్లు బంగ్లాలు ఉన్నాయి, నాకెందుకు లేవు, నేను ఎందుకు సుఖంగా ఉండలేకపోతున్నాను అని బాధపడే బదులు, నీకన్నా చాలామంది లేని వారు ఉన్నారు, తినడానికి పూటికి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక బయట అడుక్కొని తింటున్న వారు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళని కూడా మనం చూసి నేర్చుకోవచ్చు. మనకైనా ఎక్కువ ఉన్న వారిని పోల్చుకొని వారితో మనకు కూడా అంత ఈక్వల్గా లేము, వాళ్ళ లెక్క నేను ఎప్పుడు అవుతాను అని బాధపడద్దు. ఎందుకంటే మనం ఎవరితో జీవితాన్ని పోల్చుకోకూడదు. ఎవరి శక్తి వాళ్ళకుంటుంది, వాళ్ళని చూసుకొని మనం బాధపడద్దు. ఎందుకంటే పులిని చూసుకొని నక్కలు వాత పెట్టుకున్నట్టు మన వారిని చూస్తూ అరే వాళ్ళు అలా ఉన్నారు ఇలా ఉన్నారు, నేను ఎందుకు అలా లేను అని అనుకునేవారు చాలామంది ఉంటారు.
కానీ ఎవరి శక్తి వారికి ఉంటుంది. ఏనుగుకుండే శక్తి ఏనుగుకుంటుంది, చీమకుండే శక్తి చీమకుంటుంది. కానీ దాన్ని పోల్చుకొని ఈ చీమ బాధపడదు కదా. నువ్వు ఎదుటివారితో పోల్చుకొని బంద్ చేసి నీ యొక్క శక్తి ఏంటిదో నువ్వు గుర్తుంచుకో. కానీ వాళ్ళని పోల్చుకొని నాకెందుకు ఇలా అయింది, నేను వారితో ఎందుకు లేను అనే ఉద్దేశాన్ని ఆపేయి. నువ్వు మంచి మంచి కథలు, మంచి మంచి స్టోరీ చదివేసి వాళ్ళు ఏ విధంగా డెవలప్ అయినరో దాన్ని నువ్వు ఇన్స్పైర్గా తీసుకొని నువ్వు ముందుకెళ్ళాలి తప్ప వాళ్ళు ఇలా అయ్యారని నీలో నువ్వు బాధపడడం ఆపేయు. ప్రతి మనిషికి కూడా ఇరవై నాలుగు గంటలు ఉంటారు. వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో ఎందుకు సక్సెస్ అవుతుండ్రు, అదే ఇరవై నాలుగు గంటలు నీకున్న ఇరవై నాలుగు గంటలు నువ్వు ఎందుకు యూజ్ చేసుకోలేకపోతున్నావు, ఆ విధంగా ఆలోచించు. అప్పుడు ఆ యువకుడితో బుద్ధుడు ఒకరితో పోల్చుకోవద్దని అన్నాడు. తర్వాత రెండో విషయం వచ్చేసరికి నువ్వు ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించకు. ఆ నెగిటివ్ ఆలోచనలు రావడం వల్లే నీలో బాధ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ బాధను దూరం చేయడం అంటే నెగిటివ్ ఆలోచనలు పక్కకు పెట్టు. నువ్వు పని మొదలుపెట్టే ముందు అసలు నేను పని చేయగలను లేను అని నెగిటివ్ ఆలోచన ఉండడం వల్లే మన పని అనేది సక్సెస్ కాదు. ఆ నెగిటివ్ ఆలోచనలే కాకుండా మనతో ఉన్నవారు కూడా నెగిటివ్ వాళ్ళు, నువ్వు చేయలేవురా, నీతో కాలేదురా, మనం ఏదవుతుందిరా మనతోటి అని ఆ నెగిటివ్ ఆలోచనలు ఉన్న వారికి కూడా మనం దూరంగా ఉంటే మనలో ఆనందం సంతోషం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అసలు నేను చేయగలను లేను అని కంగారు కంగారుగా బాధ బాధగా నేను నాకే ఎందుకు ఇట్లా అయిపోతుంది, నేను చేయను కావచ్చు, ఇంత పెద్ద లక్ష్యం ఎలా చేయగలను అనే ఉద్దేశం మనలో మొదట మన మైండ్లో నెగిటివ్ ఆలోచన అనేది రాకూడదు. ఆ విధంగా నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు మనం ఏ పని చేయాలనుకున్నా కూడా భయం భయంగా ఉంటుంది, పని కూడా పూర్తిగా చేయలేము. అందుకే ఈ నెగిటివ్ ఆలోచనలు పక్క పెట్టాల. ఏ క్షణంలో అయితే మీ మైండ్లో నెగిటివ్ ఆలోచన వచ్చిందో ఆ పని చేయాలనేది ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఎందుకంటే ఒక నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు మనం ఆ పని చేయగలమో లేదనే నమ్మకాన్ని కోల్పోతాం. మీరు ఏ పని చేసినా సరే సంతోషంగా నవ్వుతూ మీ మీద మీకు నమ్మకం ఉంచుకొని చేయగలిగినప్పుడే మనం ఆనందంగా సంతోషంగా ఉంటామని ఆ యువకుడితో గౌతమ బుద్ధుడు ఈ విధంగా రెండో విషయం చెప్పాడు. అప్పుడు ఆ బుద్ధుడు ఆ యువకుడితో ఇలా చెప్తుండు, మూడో విషయం ఏంటిదంటే మన మనసులో ఏది కూడా పెట్టుకోరాదు. మన మనసులో పెట్టుకొని దానితో కుమిలి కుమిలి బాధపడడం కన్నా మన మనసులో ఏది ఉందో అది ఎదుటి వారితో చెప్పేయాలి. ఎట్లా అనగా ఎవరైనా మీ ఫ్రెండ్స్కు ఏదైనా పార్టీకి రమ్మన్నారనుకో, మరి మనసులో ఉంచుకొని నేను ఒకవేళ పోవాలా వద్దా, మరి పోకుండా వాడు ఏ విధంగా ఫీల్ అవుతాడు అని వారి కోసం మన మనసులో ఏదో పెట్టుకొని మనం వెళ్తే మనకేంటిది, మనం ఏదో ప్రాబ్లంలో ఇరుక్కోవడం అనేది జరుగుతుంది. మీరు ముక్కుసూటిగా కూడా వాళ్ళ ముంగట చెప్పేయాలా, ఇది నాకు నచ్చడం లేదు, నేను రాను రాను, నాకు పని ఉన్నదని చెప్పేయాలా. కానీ వాళ్ళు ఫీల్ అవుతారు అని అనేసి నీ మనసులో ఉంచేసుకొని వాళ్ళ కోసం మనం వెళ్ళడం అది అనవసరం. ఎందుకంటే ఒకరి కోసం మనము చేసుకోవద్దు. మనకేదైనా కరెక్ట్ అనిపిస్తే అదే పని చేయాలి. కానీ ఒకరి కోసం మనము మనసులో పెట్టేసుకొని ఏమనుకుంటారు అనుకొని వెళ్ళడం వల్ల మనమే ఇబ్బంది పాలనేది అవుతాం. ఈ విధంగా ఇబ్బంది పాలవడం వల్ల కూడా మనము ఈ బాధకు దుఃఖాలకు కారణము అవుతుంది. కాబట్టి ఎవరైనా మనతో ఏమన్నా అంటే డైరెక్ట్గా వాళ్ళతో ముక్కుసూటిగా చెప్పేయాలి, ఇది నాకు నచ్చుతుంది, ఇది నాకు నచ్చదు, నేను ఈ విధంగా చేస్తాను, ఈ విధంగా చేయను, నాకు రావడం ఇష్టం లేదు, నేను రాను అని ముక్కుసూటిగా వాళ్ళతో డైరెక్ట్గా చెప్పినప్పుడే మనలో బాధ దుఃఖం అనేది ఉండదు. కానీ వాళ్ళ కోసం మన మనసులో పెట్టుకొని వెళ్ళడం వల్ల మన మైండ్లో అంతే బాధ దుఃఖం అనేది ఉంటుంది. ఈ విధంగా బుద్ధుడు ఏమని చెప్పాడంటే మన మనసులో ఎలాంటి ఆలోచన అనేది పెట్టుకోరాదు. అప్పుడు ఆ బుద్ధుడు ఆ యువకుడితో నాలుగు విషయం ఈ విధంగా చెప్తుండు. మనలో కోపం అనేది తగ్గించుకోవాలి. మనలో కోపం తగ్గినప్పుడే మనము ఏదన్నా చేయగలము. ఒక పని చేయాలనుకుంటే దాన్ని ఆలోచించి చేయాలి తప్ప కోపంతో చేయగలిగినప్పుడు మనకు ఆ పని అనేది తప్పు పోతుంది. ఆ పని అనేది మనము చేయలేము. దాంతో మనకు బాధ అనేది దుఃఖం అనేది వస్తుంది. మన కోపము ఎదుటి వారి మీద చూపిస్తే వాళ్ళు కూడా మనకు దూరం అయిపోతారు. కాబట్టి కోపం ఎల్లవేళలా మన దగ్గర కోపం అనేది తగ్గించుకోవాలి. కోపం తగ్గించుకున్నప్పుడే ప్రశాంతంగా ఏ పనైనా చేయగలిగినప్పుడే మనం ఆ పనిలో సక్సెస్ సాధించగలము. కోపం కోపంగా ఏదైనా కంగారు కంగారుగా పనిచేసినప్పుడు మనం ఆ పని అనేది చేయకుండా ఉంటుంది. ఆ కోపం చూపించినప్పుడు మనతో ఉన్న ఫ్రెండ్షిప్ సర్కిల్ కానీ అందరు కూడా మనకు దూరంగా వెళ్ళిపోతారు. అరే వాడు ఎనీ టైం కోపంగా ఉంటారు రా, వాడి దగ్గరికి వచ్చేది ఏంట్రా, ఎప్పుడు చూసినా కోపం కోపంగా ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్తే కుక్క నోట్లో కట్టబెట్టినట్టేరా, ఎందుకురా వెళ్ళడము అని వాళ్ళు భావిస్తుంటారు. కాబట్టి మనం కోపంతో కాకుండా నవ్వుతూ ఉండడం వల్ల, నవ్వుతూ మాట్లాడడం వల్ల మన పనులు అనేది తొందరగా అవుతుంది. ఎనీ టైము మన ఫేస్లో ఆ స్మైల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ స్మైల్ ఉన్నప్పుడే మనం ఆ పని అనేది ఖచ్చితంగా సాధించగలమని ఆ యువకుడితో బుద్ధుడు ఈ విధంగా చెప్పాడు. అప్పుడు బుద్ధుడు ఆ యువకుడికి ఐదో విషయం ఈ విధంగా చెబుతుండు, ఎవరిపై కూడా మనము ఆధారపడవద్దు. ఎప్పుడైతే మనం ఒకరిపై ఆధారపడతామో మన మీద మనకు నమ్మకాన్ని పోతుంది. అంటే మనలో మనము మనపై ఆత్మవిశ్వాసం అనేది ఉండదు. వారు ఉంటేనే ఆ పని చేయగలుగుతాం, మనం ఒక్కరిమైతే చేయలేము. అందుకే ప్రతి విషయంలోనూ ఒకరిపై ఆధారపడినప్పుడు మనపై మనకు నమ్మకం అనేది పోతుంది. అరే వాడు ఉంటేనే చేయగలుగుతా, నా ఒక్కరితో ఏమవుతుంది, నేను ఒక్కరైతే చేయలేనేమో, ఎవరైనా తోడుంటేనే నేను బయటకు వెళ్తా, లేకపోతే నేను ఒకరు తోడుంటేనే నేను ఏదైనా పని చేయగలుగుతా అనే నమ్మకం పోతుంది. కాబట్టి ఏ పని అయినా మీరు ఒక్కరుగా చేసినప్పుడు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయినప్పుడు నేను ఈ పని చేయగలను అనే నమ్మకాన్ని మనపై మనకు వచ్చినప్పుడు మనలో ఆటోమేటిక్గా ఆనందం సంతోషం అనేది బయటకు వస్తుంది. కాబట్టి మన పని వేరేపై ఆధారపడి ఉంటే వాళ్ళు ఎందుకు చేస్తారు, వాళ్ళకి ఏం అవసరం? చూడండి, ఈ జీవితంలో ఈ లైఫ్లో ప్రతి ఒక్కరు ఒకరు అవసరాల కోసం పనిచేస్తారు తప్ప వాళ్ళకి ఏం అవసరం లేదు. నీ పని వాళ్ళు చేసి పెట్టడానికి వాళ్ళకేం అవసరం, ఎవరికి ఏం అవసరం ఉండదు. కాబట్టి మనం ఒక మీద డిపెండ్ అయ్యి, అరే వాడు చేయలే కాబట్టి నేను చేయలే, వాడు లేడు కాబట్టి నేను చేయలే, వాడు వస్తే నేను వెళ్ళి చేసేవాడినేమో అని ఒకరిపై ఆధారపడడం బంద్ చేయండి. అలా మనపై మన నమ్మకం ఉంచుకొని ఏ మన పని చేసినప్పుడే మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఆ పని చేయగలమనే నమ్మకం మనపై మనకు వస్తుంది. కాబట్టి ఒకరిపై ఆధారపడినప్పుడు మనపై మనకు ఆత్మవిశ్వాసం ఉండదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. కాబట్టి ఎవరిపై ఆధారపడడం బంద్ చేయండి. ఫస్ట్ మీది మీరు చేయగలననే ఒక నమ్మకాన్ని తెచ్చుకోండి అని గౌతమ బుద్ధుడు ఈ విధంగా యువకుడితో అన్నాడు. అప్పుడు బుద్ధుడు ఆ యువకుడితో ఆరో విషయం చెబుతూ, ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. లక్ష్యం ఉన్నప్పుడే మనిషి ఏదన్నా సాధించగలడు, తను ఆనందంగా సంతోషంగా ఉండగలరు. ఒక లక్ష్యాన్ని పెట్టుకోకుండా ముందుకెళ్తే ఏ గుడ్డెద్దచ్చి చేనులో వేసినట్టు ఉంటుంది. అంటే అది ఏ విధంగా వెళ్ళాలా, ఎలా చేయాలనేది తెలియదు. మీరు ఖాళీగా ఉండి ఏం చేయాలా, ఎలా చేయాలనే బదులు ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యం కోసం సాధించాలనే ప్రయత్నం చేసినప్పుడే మీరు ఆ టార్గెట్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. లేకుండా నేను ఏం చేయలేను, ఖాళీగా ఉన్నా నాకు ఇట్లా ఎందుకు అవుతుంది అని ఇట్లా బాధపడుతూ ఉంటే ఏం చేయలేరు. మీ లక్ష్యం ఏంటిది, పెద్ద లక్ష్యమైనా సరే చిన్న లక్ష్యమైనా ఆ లక్ష్యాన్ని ఎంచుకోండి. ఆ లక్ష్యం కోసం మీరు ఏమేమి సాధించాలి అనేది దానికోసం కష్టపడండి. పెద్ద పెద్ద ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉంటాయి, అవి చదవండి. వీళ్ళు ఈ విధంగా ఏ విధంగా ఈ టార్గెట్ని రీచ్ అయ్యారు వాళ్ళ గురించి తెలుసుకోండి. వాళ్ళ నుంచి ఇన్స్పిరేషన్ పెరిగి మీరు ఆ విధంగా సాధించాలో తెలుసుకోండి. కానీ ఎలాంటి లక్ష్యం లేకుండా ఉండడం కరెక్ట్ కాదు. ఆ లక్ష్యాన్ని ఎంతవరకు సాధించగలండి, ఒక స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఆ లక్ష్యాన్ని సాధించగలగాల. ఆ లక్ష్యాన్ని సాధించినప్పుడే మనం హ్యాపీగా సంతోషంగా ఉండగలం. మనమైతే ఒక లక్ష్యాన్ని ఎప్పుడు పెట్టుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తామో అప్పుడు మనము చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలమని ఆ యువకుడితో బుద్ధుడు చెప్పాడు. అప్పుడు ఆ బుద్ధుడు యువకుడితో చివరి విషయమైన ఏడో విషయం చెప్తూ, మనిషి ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి అని చెప్తుండు. ఇప్పుడు చెప్పిన ఈ ఆరు సూక్తులు పాటించాలంటే ఈ ఏడో సూక్తి ఖచ్చితంగా ఉండవలసిందే. అదేంటిదంటే ఆరోగ్యంగా ఉండడం. ఆ ఆరోగ్యంగా లేకున్నా నీలో లక్ష్యాన్ని సాధించాలనే గోల్ ఉండదు, నువ్వు ప్రశాంతంగా ఉండవు, నువ్వు ఎనీ టైం బాధతో ఉంటావు. కాబట్టి మనం ఏది సాధించాలనుకున్నా ఏ పని చేయాలనుకున్నా మొదట ఆరోగ్యంగా ఉండాలి. మరి ఈ ఆరోగ్యం కోసం ఏం చేయాలంటే ఏ ప్రతి క్షణం ప్రశాంతంగా ఉంటుండాలా, దాంతోపాటు ఎక్కువ కోపపడద్దు. నెక్స్ట్ వ్యాయామం ఎక్కువ చేయాలా, మంచి ఫుడ్ తీసుకోవాలా. ఎక్కువ బయట దొరికే ఫుడ్ బదులు మీరే సొంతంగా తయారు చేసుకునే ఫుడ్, పండ్లు, విత్తనాలు, నెక్స్ట్ వెజ్ ఎక్కువ తినడం కానీ నాన్ వెజ్ తినడం కానీ, ఎంతో ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్న ఫుడ్ తినడం వల్లనే మనం ఆరోగ్యంగా ఉండగలము. ఈ ఆరోగ్యం ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలం. అందుకే దానికోసం మెడిటేషన్ చేయడము, యోగా చేయడము, ఆనందంగా డ్యాన్స్ చేయడము, ఇవన్నీ చేసినప్పుడే మనిషి ఫిజికల్గా యాక్టివ్ ఉన్నప్పుడే తన మెంటల్ కూడా యాక్టివ్గా ఉండగలడు. కానీ నీ హెల్త్ బాగాలేనప్పుడు ఇవన్నీ ఏం సాధించగలవు, ఏం సాధించలేము. కాబట్టి మనిషి ఖచ్చితంగా ఉండవలసింది ఏంటిది? ఆరోగ్యం. ఆ ఆరోగ్యం మీద మొదట ఇంట్రెస్ట్ చూపించగలిగినప్పుడే ఏదైనా సాధించగలడు అని యువకుడితో బుద్ధుడు ఈ విధంగా చెప్పిండు. అప్పుడు ఆ యువకుడు, సరే స్వామి, మీరు చెప్పిన ఏడు విషయాలు పాటిస్తానని సంతోషంగా ఆ యువకుడు ఇంటికి వెళ్ళిండు. నేను చెప్పే ఈ విషయాలు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఓకే.